మానేసానన్నారు, ఇంట్లోనే దుకాణం పెట్టారు.
ఏం లేదు దీపిక, మందు తాగునట్టు వీడియో తీస్తాను అనమాట. ఇలా ఈ వీడియోస్కి, మందు తాగుతున్న వీడియోస్కి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి అన్నమాట.
ఆహా, అయితే ఈ వీడియోలో నేను ఉండొచ్చా?
దా కూర్చో, నువ్వే ఇంపార్టెంట్, దా కూర్చో. విషయం ఏంటంటే నేను ఇలా మందు తాగుతుంటమాట, నా వైపు చూసి నువ్వు కోపంగా రియాక్షన్ ఇవ్వాలి, సరేనా?
ఆ, సరే సరే.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
ఏ బాగాలేదు దీపిక రియాక్షన్, కరెక్ట్గా ఇవ్వట్లేదు.
అయితే ఇంకొకసారి ఇంకొకసారి ఇంకొకసారి.
ఇంకొకసారి. ఏ ఇప్పుడు బాగాలేదు రియాక్షన్.
అయితే ఈసారి కరెక్ట్గా ఇస్తాను, వేసుకోండి.
మరి ఇదే లాస్ట్ ఫైనల్, మరి ఇదే ఫైనల్,
సరే సరే.
ఇదే ఫైనల్. మరి ఈసారి రియాక్షన్ బాగుండాలి మరి.
సరే సరే.
ఏ ఇదే రియాక్షన్ దీపిక, అసలు కరెక్ట్గా లేదు, నువ్వు అది చేసిన కరెక్ట్గా లేదు.
సరే, మరి మందు అయిపోయింది.
అయ్యో మందు కూడా అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాం? పోలే రేపు ట్రై చేద్దాం.
సరే అండి, రేపు.
రేపు ఇంకొకసారి ట్రై చేయి, మంచి రియాక్షన్ ఇవ్వాలి మరి.
సరే రేపు.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?